ఈమె పలికితే ఏమి జరుగుతుంది అంటే వీడు అష్ట కష్టాల్లో ఉన్నాడండి పాపం మానవుడు ఒకడు వాడికి లేని దుఃఖము లేదు ఎవరిని పలకరించండి ఏమి రా బాగున్నావంటే ఏం బాగులేండి గురువుగారు మొన్న ఏమైందంటే అంటాడు వాడు దుఃఖంతోనే మొదలు పెడతాడు అంటే జీవుడి రహస్యం ఏంటంటే వాడు ఎప్పుడు దుఃఖంలో ఉంటాడు ఎందుకు అయ్యా దుఃఖం అసలు దుఃఖం ఎందుకు కలుగుతుంది నీకేదో ఉన్నదేదో ఉంది కదా అంటే ఉంది కానివ్వండి వాడికి నా దగ్గర కోటి రూపాయలు ఉందండి పక్కింటి వాడి దగ్గర ఐదు ఉందండి నాలుగు లేదు అంటాడు వీడి లేని నాలుగు గురించి ఆలోచిస్తాడు వీడు ఉన్న కోటికే ఆనందము ఉండదు వీడికి అందుకనే లక్ష్మీస్థుతిలో ఏమన్నాడంటే అలక్ష్మీ కలహాధార నాస్తి తేషాం అమ్మవారి స్థుతి చేస్తే కలహాధార అయిన అలక్ష్మి ఉండదు అన్నాడు ఈ అలక్ష్మి వీడి బుద్ధి మీద కూర్చుంది వచ్చి వీడికి ఉన్న కోటి గురించి కాకుండా లేని నాలుగు కోట్ల గురించి వీడు తాపత్రయపడుతున్నాడు కాబట్టి ఆ లేమి అనేది వీడి నెత్తిన కూర్చుంది వచ్చే అమ్మవారు జ్యేష్ఠాదేవి అందువల్ల ముఖమంతా చిన్నబోయి పోయి దుఃఖంగా ఉన్నాడు ఏమైందిరా అంటే ఉన్న కోటి గురించి ఆలోచిస్తే వీడి ముఖం పద్మంలాగా వికసిస్తుంది వీడికి దీని మీద ధ్యాస లేదు పక్కింటి నాలుగు మీద ఉంది ఆ నాలుగు మీద ఉండడం చేత వీడికి దుఃఖము ఈ ఋషి ఘృణీ అసంతుష్ట క్రోధన నిత్యసంకిత ఒకటే ఈర్ష్య వాడట్లయిపోతున్నాడు వీడిట్లో మొన్నటిదాకా సైకిల్ మీద తిరిగేవాడు అండి వాడు అంటే సైకిల్ మీద తిరిగితే ఇప్పుడు కారులో పోకూడదా నువ్వు కూడా పో ఏమో వీడు తట్టుకోలేడు వాడు ఒకటే ఎక్కే విమానం దిగే విమానం అండి వాడు ఏమైందిరా నీకు వీడు సహించి తట్టుకోలేడు వీడు ఈ ఋషి అసలు మానవుడికి ఎందుకు దుఃఖం రావాలి నీకు సర్వ దుఃఖములు దుఃఖ భయహారిణి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్యా అమ్మ నిన్ను మించి ఎవరున్నారు దారిద్ర్యమును దుఃఖమును భయమును పోగొట్టే తల్లి ఎవరు సర్వోపకార కరణాయ సదా ఆర్ద్ర చిత్త ఎప్పుడు సిద్ధంగా ఉంటావు తల్లి నీవు దయార్ద్రదయురాలివి ఎందుకు దుఃఖమురా దారిద్ర్య వీడికి డబ్బెందుకు ఉండదు ఎందుకు దారిద్ర్యం ఉంటుందంటే వీడి బుద్ధిలో ఉంది లేమి లేమి ఎప్పుడూ లేమి అందుకని కలహాధార అక్కడ కలహం మొదలవుతుంది అలక్ష్మి కలహాధార కలహాధార ఋషి చెప్పాడు అలక్ష్మి ఎక్కడ అంటే కలహం ఎందుకు వస్తుందంటే అలక్ష్మిలోనే పుడుతుంది లక్ష్మి కోసం కాదు కలహము అలక్ష్మిలో కలహం వస్తుంది ఎందుకంటే ఏదో లేదనుకుంటున్నాడు వీడు ఈ ఋషి ఘృణి ఒక్క పైసా విదల్చడు ధర్మకార్యాలకు ఉత్తమలు ఉత్తములైనటువంటి దా దానము చేయడానికి వాడు చేయరాదు అంతా ఏం చేస్తాడన్నాడు లోకంలో అద్భుతమైన మాట చెప్పాడు అయ్యా ఈ పిశునా పిసినారి ఉన్నాడే వాడు పైశునం అన్నారు దాన్ని పిసినారి వాడికన్నా గొప్పదాత ప్రపంచంలోనే నా భూతన భవిష్యతి అన్నాడు అది ఎట్లరా వాడు అసలు రూపైస దియ్యడు వాడు వాడెట్ల దాత అన్నాడు స్పృష్వా దత్తే దాత అన్నవాడు ముట్టుకొని ఇస్తుంటాడంట కానీ అస్పృష్టవై వదదాతి అసలు ముట్టుకోకుండా మొత్తం ఇచ్చిపోతాడండి వాడు వాడే గొప్పదాత అన్నాడు ఎంత బాగా చెప్పాడో చూడండి వాడు అసలు ముట్టుకొని ముట్టుకోడు వాడి జీవితంలో ఎప్పుడు ముట్టుకోలేదు మొత్తం ఇచ్చిపోతాడు వాడే గొప్పదాత అండి అసలు పిసినారి లోభి అంత దాత ప్రపంచంలో ఇంకోరు లేడండి అన్నాడు కాబట్టి అమ్మవారి యొక్క వైభవం ఏమిటంటే ఆమె ఇటువంటి అంటే ఇదంతా తపో మార్గము ఆ పద్మిని విద్య నీకు ఎట్లా సాధ్యం కావాలి ఎలా రావాలి ఆమె నిన్నెట్లా కటాక్షించాలి ఆ పద్మోద్భవ ఇన్ని రేకులు కదా దాటుకుని నువ్వు లోపలికి వెళ్ళాలి ఒక్కొక్కటి ఒక్కొక్క రేకు చెప్తూ ఉన్నాడు ఆమె ఉపాసన ఎట్లా చాలా మార్గాలు ఉన్నాయి ఒక ప్రథమం తండము చెప్తూ ఉన్నా చెప్పగలిగినవి చెప్తూ ఉన్నా బయటికి కూర్చున్నాడు ఆ మధ్యలో కూర్చున్నది అమ్మవారు పద్మాలయం పద్మహస్తాం ప్రసన్నాం సింహాసనగత్రహ త్రిదివం పునః దేవరాజ్యే స్థితో దేవీం తుష్టావ అబ్జకరాం అబ్జకరా పద్మహస్త అమ్మవారిని దేవేంద్రుడు స్మరించాడు నమామికా జననీం అబ్ధి అబ్ధిసంభవాం శ్రియమున్నిద్ర పద్మాక్షీం విష్ణువక్షస్థల స్థితం పద్మాలయాం పద్మకరాం పద్మపత్రిభే క్షణం వందే పద్మముఖీం దేవీం పద్మనాభశ్రియమ్ ఇలా అమ్మవారిని మహాద్భుతమైన మంత్రములతో ఆవాహనం అమ్మవారి ఎదురుగా ఆ పద్మిని విద్యలో ఏమవుతుందయ్యా ఇగో ఇలాంటి దుర్లక్షణాలన్నీ ఉన్నాయి అసంతుష్ట ఏమిచ్చినా వాడికి తృప్తి కలగదు మొన్న బాగానే వచ్చింది కదండి మీకు మొన్న వ్యాపారంలో పది కోట్లు వచ్చాయంట కదండి ఆ ఏముందండి పది కోట్లు అది ముప్పై రావాల్సింది ఇరవై నష్టం వచ్చింది వాడి దృష్టి అంతా వచ్చిన పది మీద కాకుండా రాని ఇరవై మీద వాడు ఎట్లా బాగుపడతాడు తృప్తి చందని మనుజుడు సప్త ద్వీపములనైన చక్కన్బడుని వ్యాప్తిని పొందగా ఉన్నదానికి ఇలా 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 వ్యాప్తి చెందాలి మానవుడు వగవక అప్పటి నుంచి వగపు దుఃఖం మొదలవుతుంది ప్రాప్తం బగులేశమైన పదివేలను ఆ ఏది సిద్ధిస్తే లభిస్తే ఇది కదా పరమాత్మ స్వరూపము నాకు అమ్మవారి దయాభిక్ష ఇంత వచ్చింది అని అనుకోడు వీడు అసంతుష్ట క్రోధన ఎప్పుడైతే ఉందో వాడికి కోపం వస్తూ ఉంటుంది విపరీతంగా కోపం ఎక్కువ అంటే ఎందుకు అట్లా కసురుకుంటున్నావు పొద్దున్నే ఒకటే విసుగటే ఏమోనండి నాకు నాకు అంతే చూస్తే మనుషులు చూస్తే సరిపోదు ఏం చూస్తే సరిపోతుంది నాయనా నీకు ఏమో వాడికే తెలీదు క్రోధన ఊరికూర్కే కోపం పడుతూ ఉంటాడు వాడు నిత్యశంకిత ప్రతిక్షణం అనుమానమే అక్కడేమవుతుందో ఇక్కడేమవుతుందో ఒకటే అనుమానాలు కాబట్టి ఇన్ని మదము మాత్సర్యము ఒకటి చెప్తే వినడు పెద్ద ఈయన నాకు చెప్పేవాడా వచ్చి నాకు తెలియదా అంత మాత్రం అంటాడు అంటే వీడికి అన్నీ తెలిసినట్టు సర్వజ్ఞుడైనట్టు ఇన్ని అవలక్షణాలన్నీ ఉన్నాయి మరి ఇవి పోవాలి ఈ దోషాలన్నీ పోవాలి పోయి అమ్మవారి యొక్క కటాక్షము రావాలి చాముండ హస్తభూష్రజంబు చాముండా దేవి వచ్చి అనేక అంగుళీయకములు ఆభరణాలు అన్నీ సవరిస్తున్నదట అమ్మవారు ఇలా ఆ కళ్యాణ వేళ స్వామికి ఇన్ని విధాలైనటువంటి ఆభరణాలు ఇస్తున్నది అని అంటే అర్థమేమి మామూలు ఆయనే ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అన్నాడు ఐశ్వర్యము ఈశ్వరుడి వల్లనే రావాలి అటువంటి ఈశ్వరుడికి ఆమె అష్టమాతృక ఇస్తున్నాయి రహస్యం గమనించండి అప్పటికే చాలా ఉన్నవాడండి ఉండొచ్చురా నీకు లేనివెన్నో ఉన్నాయి ఇంకా అమ్మవారు తలుచుకుంటే సప్తశతి మాత్ర మాత తలుచుకుందంటే నీకేమైనా ఇస్తుంది పో ఇదివరకు సామ్రాజ్యం ఉందా లేదు ఇస్తున్నాను పో సింహాసనం నీకు ఇదివరకు ఆనందము లేదు డబ్బు ఉంది కానీ ఎందుకో సంతోషం లేదు ఇస్తున్నాను పో నీకు ఆనందము ఇదివరకు అన్నీ ఉన్నాయి కానీ ఎందుకో ఆభరణాలు వేసుకోవాలంటే ఈ చెయ్యి సరిగ్గా లేదు ఆ చెయ్యి శక్తి వచ్చింది ఆభరణం వేసుకో అంటే అమ్మవారు ఎలా ఎన్ని ముఖాలుగా ప్రసాదిస్తుందో ఇక్కడ మనకు కనపడుతుంది ఈ విద్యా సాధనములో ఎన్నో ఉన్నాయి వీడు మహిషాసురుడు మరి ఊరికే లేడు కదా వీడి పెద్ద సైన్యం ఉంది రకరకాలైన దుర్బుద్ధులు లోపల ప్రబలుతున్నాయి చెయ్యకూడని అపసవ్యపు పనులన్నీ చూస్తున్నాడు మానవుడు ఎందుకంటే మహిషుడు వాడికి కోరిక ఇది కావాలి అది కావాలి అది కావాలి ఇది కావాలని వాడికి బాగానే ఉంది కదండి ఎందుకు ఇంత పాడు పనులు చేశాడు అంటే వాడు ఎందుకో మరి చేస్తూనే ఉన్నాడు వాడికి మహిషుడు ఆవేశించాడు వాడిని అన్ని పాడు పనులు చేశాడు నిజానికి అన్ని కోట్ల ఆస్తి ఉంది కదండి మళ్ళీ ఇట్లాంటి పని ఎందుకు చేశాడు చేస్తాడు వాడంతే అదే మహామాయా అందుకని ఆమె కటాక్షము పొందాలి కానీ ఈ విధమైనటువంటి ప్రమాదము అమ్మవారి చేత పొందరాదు పొందరాదంటే ఏమిటి ఇదే ఈ తపస్సు ఈ జ్ఞానము ఈ సాధన కావాలి వాడికి అందుకని అంత ఉన్నా కూడా ఇలాంటి పని చేశాడు ఎన్ని విధాల వాళ్ళున్నారో చెప్పడానికి లేదు వీడు అందుకని ఈ ఆరు మంది దొంగలు ఉన్నారు కదా వీడి లోపలే ఉన్నారు ఎప్పుడు తిష్ట వేసుకొని వీడు ఎక్కడో బయట నుంచి రావాల్సిన పని లేదు దొంగలు ఇంటి దొంగలు ఆరు మంది ఇక్కడే ఉన్నారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చూస్తున్నారు